Welcome to Abhinav Bharath, నేను రఫీ. మనం ఎక్కువగా సైబర్ క్రైమ్ జరిగిందని వింటూ ఉంటాం. అయితే ఈ సైబర్ క్రైమ్లు అనేది ఎక్కువగా ఎక్కడ జరుగుతూ ఉంటాయి అంటే మనం చూసుకుంటే కూడా విదేశాల్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏదైతే ఆఫ్రికా కంట్రీస్ ఉంటాయో సోమాలియా, సుడాన్, తర్వాత మనకి ఇండియాలో చూసుకుంటే నార్త్ నార్త్ సైడ్ నుంచి అయితే నార్త్ ఇండియా నుంచి అయితే ఎక్కువగా ఈ సైబర్ క్రైమ్లకి అయితే పాల్పడుతూ ఉంటారు, సైబర్ నేరగాలకి. అయితే అంతేకాకుండా కొన్ని ప్రధాన పట్టణాలు ఏవైతే ఉంటాయో హైదరాబాదు, ఢిల్లీ, తర్వాత బెంగళూరు, చెన్నై వంటి ఇలాంటి ప్రధాన నగరాల నుంచి అయితే వీళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు అయితే మనం వింటూ ఉంటాం. కాకపోతే ఇప్పుడు జరిగిన స్కామ్ ఏంటంటే రీసెంట్గా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో జరిగింది. అంటే అది ఒక ఖమ్మం జిల్లాలో ఉన్న సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ అనేది ఒక చిన్న పట్టణం, అది మున్సిపాలిటీ. అలాంటి చిన్న పట్టణంలో ఈ విధంగా అయితే ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయల స్కామ్ అయితే చేయడం జరిగింది. దీని ప్రధాన సూత్రధారులు చూసుకుంటే పోట్రు మనోజ్ కళ్యాణ్, అలాగనే ఉడతనేని వికాస్ చౌదరి అయితే వీళ్ళిద్దరు అయితే ప్రధానంగా అయితే నిందితులుగా ఉన్నారు. దీనికి సంబంధించి స్కామ్ ఎలా జరిగింది, ఎంతమంది చేశారు, ఏ విధంగా చేశారు, దీని వెనకాల ఎవరున్నారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది సత్తుపల్లి కాన్స్టిట్యూన్సీలో జరిగిన ఒక సైబర్ క్రైమ్ క్రైమ్ ద్వారా సంపాదించిన డబ్బులు అంటే ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అంటే అది చాలా పెద్ద అమౌంట్. అంటే విదేశాల్లో ఉండి ఇలాంటి ఇలాంటి క్రైమ్లకు పాల్పడే వాళ్ళు కూడా ఇంత అమౌంట్ అయితే సంపాదించలేరు. అలాంటిది వీళ్ళు కేవలం ఒక చిన్న పట్టణాల్లో ఉంటూ ఈ విధంగా ఎలా చేశారంటే వీళ్ళు ప్రధానంగా నిరుద్యోగులను టార్గెట్ చేసి నిరుద్యోగుల నుంచి అయితే బ్యాంకు ఖాతాలు తీసుకోవడం జరిగింది. అంటే వీళ్ళకి ఫస్ట్ ఏం కావాలి, వీళ్ళ ఫస్ట్ టార్గెట్ ఏంటంటే వీళ్ళు విదేశాల్లో ఎవరైతే సైబర్ నేరగాళ్ళు ఉంటారో వాళ్ళతో చేతులు కలిపారు. వీళ్ళు ఆ ఆ సైబర్ నేరగాళ్ళతో చేతులు కలిపి వాళ్ళ ద్వారా యుఎస్లో అంటే ఏదైతే ఫారిన్ కంట్రీస్ ఉంటాయో ఫారిన్ కంట్రీస్లో వీళ్ళు అక్కడ కాల్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఫేక్ కాల్ సెంటర్స్ అంటే అక్కడ కాల్ సెంటర్స్ విదేశాల్లో కాల్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఇక్కడ డబ్బులు మళ్లించాలి సైబర్ క్రైమ్ చేసి అని చెప్పేసి ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో సత్తుపల్లి పరిసర పరిసర ప్రాంతాల్లో ఎవరైతే గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల్లో ఎవరైతే ఉంటారో నిరుద్యోగులు వాళ్ళని వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ దగ్గర బ్యాంక్ ఖాతాలు అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గర బ్యాంక్ ఖాతాలు ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే అది కూడా ప్రధానంగా చూసుకుంటే పెద్ద పెద్ద బ్యాంకులు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఇస్తాయో ఎస్బీఐ తర్వాత హెచ్డిఎఫ్సి తర్వాత ఐసిఐసిఐ లాంటి పెద్ద పెద్ద బ్యాంకులు ఏవైతే ఉంటాయో ఆ బ్యాంకుల్లో అయితే వీళ్ళు ఖాతాలు తెరవడం జరిగింది నిరుద్యోగుల నుంచి. అయితే ఇక్కడ ఏదైతే వీళ్ళు విదేశాల్లో ఇక్కడ కాల్ సెంటర్లు ఏర్పాటు చేశారో అక్కడ కాల్ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రధానంగా అక్కడ ఏదైతే సైబర్ క్రైమ్కి పాల్పడి అక్కడ డబ్బులు సంపాదిస్తారో అంటే అక్కడ ఫ్రాడ్ చేసి ఆ డబ్బులు మొత్తాన్ని కూడా ఇండియాకి పంపించుకోవడం కోసం ఏ బ్యాంక్ ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఖాతాలో అయితే వీళ్ళు వేయాలి కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్లో అయితే ఇక్కడ నిరుద్యోగుల ఖాతాలను అయితే వీళ్ళు టార్గెట్ చేయడం జరిగింది. అయితే ఈ నిరుద్యోగుల ఖాతాలకి అక్కడ నుంచి విదేశాల్లో కాల్ సెంటర్ల ద్వారా అక్కడ ఈ క్రైమ్కి పాల్పడి ఆ డబ్బులు మొత్తాన్ని కూడా ఈ విధంగా నిరుద్యోగుల ఖాతాలకు మళ్లించి ఈ విధంగా అయితే వీళ్ళు ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయల స్కామ్ అయితే చేయడం జరిగింది. దీన్ని ప్రధాన నిందితులు చూసుకుంటే మనోజ్ కళ్యాణ్ అలాగనే ఉడతనేని వికాస్ చౌదరి అయితే ప్రధానంగా ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తానికి కూడా ఇరవై నాలుగు మంది అయితే ఇరవై నాలుగు మంది మీద అయితే కేసులు పెట్టడం జరిగింది. దాంట్లో పద్దెనిమిది మందిని అయితే ఇప్పటికే పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఆరు ఆరు మంది అంటే ఆరు అకౌంట్ల నుంచి ప్రధానంగా కూడా యా ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ అయితే పోలీసులు గమనించడం జరిగింది. అంటే షాక్ అయిపోయారు పోలీసులే, అరే ఇంత పెద్ద అమౌంట్ కేవలం ఆరు ఆరుగురు అకౌంట్స్లో నుంచి ఎలా ట్రాన్సాక్షన్ చేశారు వీళ్ళు, ఇంత పెద్ద ఫ్రాడ్ ఎలా పాల్పడ్డారు అని చెప్పి పోలీసులే షాక్ అవడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఏ విధంగా వీళ్ళు సైబర్ క్రైమ్కి పాల్పడ్డారు అంటే ఇక్కడ చూసుకుంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్ చేసుకుంది ఇన్వెస్ట్మెంట్, తర్వాత మ్యాట్రిమోనీ, తర్వాత గేమింగ్లు, తర్వాత బెట్టింగ్, తర్వాత క్రిప్టో ట్రేడింగ్ వంటి ఇలాంటి ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా అయితే వీళ్ళు ప్రజలకి ఆశ చూపి దాని ద్వారా అయితే వీళ్ళు సైబర్ క్రైమ్కి అయితే పాల్పడడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఈ పాల్పడ్డ ఈ డబ్బులు సంపాదించిన డబ్బులంతా కూడా వీళ్ళైతే యుఎస్ డాలర్ల రూపంలో, తర్వాత ఇంకా క్రిప్టో కరెన్సీ రూపంలో అయితే వీళ్ళు మార్చుకోవడం జరిగింది. అంటే యుఎస్ డాలర్ల రూపంలో మార్చి ఆ డబ్బును అయితే వాళ్ళు సొమ్ము చేసుకోవడం జరిగింది. ఇది మొత్తాన్ని కూడా బయట పెట్టింది వచ్చేసి ఒకసారి చూసుకుంటే మార్చి నవంబర్ ఇరవై నాలుగున సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలోని తుంబూరు గ్రామానికి చెందిన సాయి కిరణ్ అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీసులకి. వీళ్ళు రెండు నెలల పాటు పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ పద్దెనిమిది మందిని అయితే అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఆరుగురిని అయితే అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళని ఆల్రెడీ కోర్టు ముందు కూడా హాజరుపరచడం జరిగింది కొంతమందిని. అయితే ఇక్కడ ఇంత పెద్ద స్కామ్ మొత్తాన్ని చూసి కూడా పోలీసులు ఆశ్చర్యపోయారు. అయితే దీన్ని మొత్తాన్ని కూడా సిపి సునీల్ దత్ ఎవరైతే ఉన్నారో ఖమ్మం సిపి అయితే వివరించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఎవరెవరి అకౌంట్లో ఎంతెంత ట్రాన్సాక్షన్ జరిగినాయి అని సిపి సునీల్ దత్ అయితే వివరించడం జరిగింది. అంటే ఎంత పెద్ద స్కాము, ఎంత పెద్ద అమౌంట్లు చూసి పోలీసులే షాక్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ చూసుకుంటే ప్రధాన నిందితుడిగా ఉన్న మనోజ్ అకౌంట్లో నూట పద్నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు, భార్య మేడా భానుప్రియ అకౌంట్లో నలభై ఐదు పాయింట్ ఆరు రెండు కోట్లు, కళ్యాణ్ బావమర్ది సతీష్ అకౌంట్లో నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, నాగలక్ష్మి అకౌంట్లో ఎనభై ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లు, తాటికొండ రాజు అకౌంట్లో తొంభై రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్లు, ఉడతనేని వికాస్ చౌదరి అకౌంట్లో ఎనభై పాయింట్ నాలుగు ఒక కోట్లు అయితే వాళ్ళైతే గుర్తించడం జరిగింది. అంటే ఇంత పెద్ద పెద్ద అమౌంట్లు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఖాతాల ద్వారా ట్రాన్సాక్షన్ జరిగినాయి అంటే చూసుకోవచ్చు ఎంత పెద్ద వీళ్ళు ఎంత ఆర్గనైజ్గా వీళ్ళు ఈ స్కామ్ అనేది చేశారు. అయితే ఇది మొత్తాన్ని కూడా మెయిన్గా ఇక్కడ ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి మోసపోయారో నిరుద్యోగులు అయితే ఇక్కడ ఇబ్బంది పడ్డాడని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ సైబర్ క్రైమ్ మొత్తం చేసింది వీళ్ళు. ఎవరైతే వీళ్ళు ఇరవై నాలుగు మంది ఉన్నారో ఇరవై నాలుగు మంది వీళ్ళైతే ఈ దీనికి సంబంధించిన స్కామ్ మొత్తాన్ని కూడా వీళ్ళైతే ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రూఫ్ వచ్చేసి ఎవరు ఉన్నాయి, నిరుద్యోగులు ఉన్నాయి. ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉంటారో అన్ఎంప్లాయిస్ బ్యాంక్ అకౌంట్లు తెరిచి వాళ్ళ యొక్క యాక్సెస్ మొత్తాన్ని వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు సైబర్ క్రైమ్ విదేశాల నుంచి సైబర్ క్రైమ్ సైబర్ నేరగాలతో కనెక్షన్ పెట్టుకొని అక్కడ కాల్ సెంటర్లు ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఆ డబ్బులు మొత్తాన్ని కూడా వీళ్ళ అకౌంట్లోకి మళ్ళిచ్చి ఈ మళ్ళిచ్చిన మనీ మొత్తాన్ని కూడా యుఎస్ డాలర్ల రూపంలో అయితే వీళ్ళైతే సొమ్ము చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మొత్తానికి కూడా నిరుద్యోగుల మీద కేసులు అయితే అవడం జరుగుతుంది. అయితే ఇది మొత్తాన్ని పోలీసులు ఛేదించారు కాబట్టి ఓకే, ఇక్కడ పోలీసులు కనిపెట్టకుండా పోలీసులకి ఎలాంటి ఎలాంటి కేసు రాకుండా ఉంటే వాళ్ళు దీని మీద ఫోకస్ చేయకపోయి ఉంటే అక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అయితే చాలా కేసులు వచ్చాయి. అంటే మనకి ఇక్కడ కేవలం ఇది సైబర్ క్రైమ్ అనే కాదు, కొంత హవాలా రూపంలో కూడా వచ్చే అవకాశం ఉందని అయితే పెద్ద సంస్థలు అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఇక్కడ దర్యాప్తు చేసే అవకాశం ఉంది కాబట్టి నిరుద్యోగులు అయితే ఇక్కడ టార్గెట్ అయ్యే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే ఈ విధంగా ఏదైతే వీళ్ళు టార్గెట్ చేసి ఒక చిన్న సత్ ఖమ్మం జిల్లాలోని ఒక చిన్న ప్రాంతం నుంచి వీళ్ళు సత్తుపల్లి అనే ఒక ప్రాంతం నుంచి వీళ్ళు ఈ విధంగా నా ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడ్డారు అంటే ఇంకా ఎంతమంది ఉన్నారు మన చుట్టూ? అంటే ఇక్కడ ప్లేస్ ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ మన చుట్టూ తిరిగే వాళ్ళు కూడా ఇప్పుడు సైబర్ నేరగాలు అవుతున్నారు అనేది ఇక్కడ మనం చూడాలి ఈ కేసు ద్వారా. అంటే మన చుట్టూ తిరిగే వాళ్ళు ఇప్పుడు మనం ఇక్కడ చదివిన పేర్లన్నీ కూడా విలేజ్ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, అక్కడ సత్తుపల్లి అనే చిన్న పట్టణం నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా వీళ్ళంతా కూడా ఎక్కడో బయట నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద సిటీస్లో ఉండేవాళ్ళు కాదు. అక్కడ గ్రామాలు అందరికీ తెలిసిన యువకులు వీళ్ళంతా. ఆ యువకులే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు అంటే ఇప్పుడు మన పక్కన ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు మొబైల్ ఫోన్లో మనకు తెలియదు. మనకు తెలియకుండానే మనల్ని సైబర్ క్రైమ్లో ఇరికిచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడంటే, ఏ అనే వ్యక్తి ఉన్నాడంటే బి అనే వ్యక్తి గురించి మొత్తం తెలుస్తుంది కాబట్టి బి అనే వ్యక్తి అంటే అతను పక్కన తిరిగే వ్యక్తి గురించి ఆ బి అనే వ్యక్తికి సంబంధించిన ఖాతాలో డబ్బులు ఉన్నాయని ఏ అనే వ్యక్తికి తెలిసినప్పుడు ఏ విధంగా ఫ్రాడ్ చేయాలని చెప్పేసి ఆయన ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఏదో విధంగా తెలుసుకొని అతనికి ఒక మెసేజ్ పంపించి కాల్ చేస్తా అని చెప్పేసి ఒక లింక్ క్లిక్ చేయడం ద్వారా అతని డబ్బులన్నీ పోతే ఆయన ఎవరు కంప్లైంట్ ఇస్తాడు? ఇవాళ రేపు ఎన్ని సైబర్ క్రైమ్లు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని సైబర్ మోస మోసాలు జరుగుతూ ఉన్నాయి. అంటే మోసం జరిగిన తర్వాత డబ్బులు వెనక్కి తీసుకురావడం అనేది చాలా కష్టతరం ఈ రోజుల్లో. ఎందుకంటే వీళ్ళు ఆపరేట్ చేసేది కూడా విదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు యాక్సెస్ మొత్తం కూడా విదేశాల్లో ఉంటుంది. అంటే దీనికి సంబంధించిన ఏదైతే పాయింట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా వీపీఎన్ యూజ్ చేసి విదేశాల్లో ఉన్న సైట్లని ఇక్కడ వీపీఎన్ యూజ్ చేసి ఇక్కడ వాళ్ళు సైబర్ క్రైమ్ పాల్పడుతుంటారు మన పక్క నుండి కూడా. అయితే ఈ విధంగా పాల్పడిన తర్వాత మనం కంప్లైంట్ ఇస్తే ఏమైతుంది, మనకి ఇక్కడ అడ్రస్ లొకేట్ అవ్వదు. అడ్రస్ ఎక్కడైతే విదేశాల్లో ఉన్న అడ్రస్ లొకేట్ అవుతుంది. వీపీఎన్ ద్వారా మనం ఇక్కడ వీళ్ళు సైబర్ నేరాలు పాల్పడే వాళ్ళు ఈ విధంగా అయితే వాళ్ళు ఇక్కడ సైబర్ నేరాలు పాల్పడతారు. కానీ యాక్సెస్ మొత్తం కూడా వేరే విదేశాల్లో ఉంటుంది. ఈ విధంగా అయితే చాలా మంది అయితే సైబర్ నేరాలు పాల్పడుతూ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఎక్కువ మంది చూసుకుంటే కూడా బెట్టింగ్లకి అలవాటు అయ్యి బెట్టింగ్ల ద్వారా డబ్బులు పోగొట్టుకొని మంచిగా చదువుకోక చెడు అలవాట్లకి వ్యసనాలకి అలవాటు పడి బానిసలు అయిపోయి ఏ విధంగా డబ్బులు సంపాదించాలి, ఈజీ మనీ ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా జల్సాలు చేయాలి అనే ఒక ఆలోచనతో వీళ్ళు ఈ విధంగా అయితే సైబర్ నేరాలకు అయితే పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ రేపు ఏంటంటే మొబైల్ వచ్చిన తర్వాత, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఎక్కడ కూర్చొనైనా సరే ఎలాంటి పనైనా ఎలాంటి స్కిల్ అయినా నేర్చుకుంటున్నారు. అది మంచి వైపు పెట్టకుండా, ఆ స్కిల్ అనేది మంచి వైపు వెళ్లకుండా ఈ విధంగా చెడు వైపు వెళ్ళడం ద్వారా ఈ విధంగా అయితే ఫ్రాడ్లకు అయితే పాల్పడుతూ ఉన్నారు. అంటే ఈజీ మనీ వస్తుంది ఫస్ట్, బట్ ఏదో ఏదో ఒక ఏదో ఒక రోజు అయితే స్టాప్ అయిపోతుంది, ఎక్కడో దగ్గర ఫ్లాప్ అయిపోతుంది. అది ఖచ్చితంగా అయితే పోలీసుల పోలీసులు అయితే కనిపెడతారు, తర్వాత జైలు పాలు అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ప్రధానమైన పేర్లు ఉన్నాయో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇట్లా సైబర్ నేరాలకు పాల్పడి నిరుద్యోగులను టార్గెట్ చేసి ఈ విధంగా చేయడం వల్ల చివరికి దొరకడం అయింది పోలీసు వాళ్ళకి. దొరకకుండా అయితే వీళ్ళు లేరు. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడొద్దు. మీ పక్కన ఉన్న వాళ్ళకి కూడా మీ మొబైల్ ఇవ్వడానికి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఇచ్చినా సరే ఏ ఎందుకు ఇస్తున్నాం మనం అనేది అయితే మీ దగ్గర నుండి చూస్తూ ఉండండి. ఈ విధంగా అయితే సైబర్ క్రైమ్లు అయితే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. పోలీసులు అవగాహన పెంచుతూనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా ప్రతి ఒక్కళ్ళు ఆండ్రాయిడ్ మొబైల్ యూజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇటు చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా, ఇటు చూసుకుంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు చేయని వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళ చేతిలో అయితే ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటుంది. అంటే ముసలి ముసలి తాత ఎవరైతే ఉంటారో, అంటే ఎక్కువ ఏజ్ ఉన్న తాతల వయసు ఉన్న వాళ్ళు కూడా ఇవాళ రేపు యూట్యూబ్ చూడడం కోసం అని చెప్పేసి ఒక మొబైల్ ఫోన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు దాని అకౌంట్లోకి డబ్బులు వస్తూ ఉంటాయి. రైతు బంధుకు సంబంధించిన, వ్యవసాయం సంబంధించిన ఏ అయితే మనకి వడ్లు ఉంటాయో వడ్లకు సంబంధించిన అమ్మిన తర్వాత కూడా వాళ్ళకి లక్ష రెండు లక్షలు పడుతూ ఉంటాయి. ఈ విధంగా పడే డబ్బులు కూడా అకౌంట్లోనే ఉంటాయి. ఇట్లా వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదైనా ఓపెన్ అయినప్పుడు, ఏదైనా ఒక పాపప్ లింక్ వచ్చినప్పుడు మనం యూట్యూబ్ చూసేటప్పుడు కూడా ఇక గూగుల్ క్రోమ్ నుంచి కొన్ని లింక్స్ వస్తూ ఉంటాయి. ఆ లింక్స్ క్లిక్ చేయడం ద్వారా కూడా డబ్బులన్నీ కూడా పోయే అవకాశం ఉంది. చాలా పోయినాయి ఆ కేసులు మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే కొంత అవగాహన లేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అంతేకాకుండా మీరు కూడా అవగాహన కల్పించండి. ఎవరైతే విలేజ్లో ఎవరైతే మన తండ్రులు కానీ ఎవరైతే మన తాతలు కానీ మొబైల్స్ యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా చెప్పండి, మీరు ఈ విధంగా సైబర్ క్రైమ్లు అవుతాయి, మీరు ఇలాంటి అయ్యి రాకుండా ఉండాలంటే మీరు ఏమి నొక్కొద్దు, మీకు కావాల్సిందే చేసుకోండి అని చెప్పండి. లేదు అంటే మీరు ఇంకో పని కూడా చేయొచ్చు. ఏదైతే క్రోమ్ ఉందో క్రోమ్ నుంచి మనకి ఎక్కువ ఈ పాపప్ లింక్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ క్రోమ్ అనేది నోటిఫికేషన్ రాకుండా కూడా మనం చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఓపెన్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, లేదంటే కాల్స్ ఓపెన్ చేస్తారు, అంతేగాని ఈ విధంగా క్రోమ్ అయితే ఓపెన్ చేయరు. కాబట్టి వాళ్ళు ఆ క్రోమ్ నోటిఫికేషన్ ఆఫ్ చేయడం ద్వారా కూడా కొంతవరకు వాళ్ళకైతే ఉపశమనం కలిగింది. వాళ్ళు ఈ విధమైన లింక్స్ అయితే నొక్కకుండా ఉంటారు. కాబట్టి సైబర్ నేరగాలు చేసే ఈ పనుల నుంచి మనం తప్పించుకోవాలంటే మనం జాగ్రత్తగా ఉండాలైతే పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. Thank you.